ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine eight triple six four three four eight two. మేషరాశి వారి జాతకులు మరొక మూడు రోజుల్లో ఇది మీ ప్రాణాల మీదకు తెస్తుంది. ఏం జరగబోతుంది తెలిస్తే గనక మీరు షాక్ కి గురవుతారు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే ఈ వీడియోని చూడండి. మీ ప్రాణాల మీదకు తెచ్చే ఆ సంఘటన ఏమిటో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. రాగల మూడు రోజుల్లో సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఈ రాశి వారికి. దీర్ఘకాలపు అనారోగ్య సమస్యల నుంచి వీరు తప్పక విముక్తి పొందుకోగలుగుతారు. అలాగే ఈ రోజుల్లో మీకు స్థిరాస్తుల మీద పెట్టుబడి అస్సలు పెట్టొద్దంటూ చెప్పడం జరుగుతుంది. మీరు ఆ యొక్క విషయాల్లో ఎంత ఖచ్చితత్వంతో ఉన్నా కూడాను వాటి విషయంలో మోసం జరగచ్చు, లేదా నమ్మిన వారి వలన ధన నష్టం కలగవచ్చును, లేదా ఆ యొక్క భూమికి సంబంధించి గొడవల్లో ఉన్న భూమి లేదా గొడవల్లో ఉన్న స్థిరాస్తులు మీకు అంటగట్టే ప్రయత్నం జరగచ్చు. ఆ తర్వాత మీరే బాధపడతారు. ఇది మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి. ఇంకా పిల్లలు తమ యొక్క విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. అలాగే గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో గడిపే సమయం ఎక్కువ అవుతుంది. ఉద్యోగ పరంగా చూస్తే చాలా బాగుంటుంది. మీకు విజయం లభిస్తుంది. అలాగే మీరు ఏమిటంటే గనక ఖాళీ సమయంలో మీరు మీ మనసుకి బాగా దగ్గరైన వారి ఇంట్లో సమయం గడపడానికి ఇష్టపడతారు. కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు బాధను పొందుకుంటారు. అనుకున్న దానికంటే ముందే అక్కడి నుంచి వచ్చేస్తారు. అలాగే వైవాహిక జీవితం ఎంతో గొప్పగా మధురంగా ఉంటుంది. అపార్థాల అడ్డుగోడలు కట్టిపెట్టేస్తారు. జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తుంది తనకి తెలిసేలాగా చెప్పండి. ఈ రాశివారు ఈ రోజుల్లో వచ్చేటటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అంటే అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి బాలాంబిక అష్టోత్తరాన్ని పారాయణం చేయండి. దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మరిన్ని శుభ ఫలితాలు తప్పక పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.